సూపర్ స్టార్ కృష్ణ సతీమణి విజయ నిర్మల తనయుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన నరేష్ చాలా సినిమాల్లో నటించి మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. అయితే ఈయన పవిత్ర లోకేష్తో సహజీవనం చేస్తున్న విషయం తెలిసిందే. వీరిద్దరి వ్యవహారం అప్పట్లో హాట్ టాపిక్గా మారిపోయింది. ఇక వీరిద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. నిజమైన భార్యాభర్తల్లా చాలా సంతోషంగా జీవితాన్ని గడిపేస్తున్నారు. అయితే ఈ వయసులో వీరి మధ్య ఎలా ప్రేమ పుట్టింది, అసలు వీరు అంత క్లోజ్గా ఉండడానికి గల కారణం ఏంటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నరేష్ వీరిద్దరి మధ్య రిలేషన్, బాండింగ్, ప్రేమ పుట్టడానికి గల అసలు రహస్యాన్ని చెప్పేశారు. ఆయన మాట్లాడుతూ, మా అమ్మ విజయ నిర్మల పుట్టినరోజు, పవిత్ర లోకేష్ పుట్టినరోజు ఒకటే. వీరిద్దరి బర్త్డే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్నే అని నరేష్ తెలిపాడు. ప్రకృతి ఆ విధంగా నాకు సిగ్నల్ పంపింది అంటూ పవిత్ర లోకేష్తో ప్రేమ గురించి తెలిపాడు. పవిత్ర కూడా మా అమ్మలాగానే చాలా మంచిది, స్ట్రాంగ్ ఉమెన్. కానీ
మా అమ్మ నాతో ఎప్పుడూ నీకు అన్నీ ఇచ్చాను కానీ మంచి తోడుని ఇవ్వలేకపోయానంటూ చెబుతూ బాధపడేది. కానీ పవిత్ర పరిచయం తర్వాత నాకు ఆ లోటు తీరిపోయింది. మా అమ్మ చివరి దశలో ఉన్నప్పుడు నేను ఒకటే చెప్పాను, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, నా జీవితంలో మంచి వ్యక్తి వచ్చింది అని. దానికి అమ్మ ఎంతో సంతోషపడింది అంటూ నరేష్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చారు.